Hi friends, welcome to my channel. ఈరోజు మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాం. గ్రీన్ చిల్లీ చికెన్ చేస్తున్నాను. కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గ్రీన్ చికెన్ కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పుదీనా. వీటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం.
చూడు.
చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ చికెన్కి మా చెట్లో ఉండే పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇవైతే సరిపోతాయి హాఫ్ కేజీ చికెన్కి. వీటితో పాటు అల్లం, తెల్లగడ్డలు, ఆనియన్స్ వేసి మిక్సీ పట్టుకుందాం మనము. నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మిశ్రమాన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం.
కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా, ముక్కలకి పట్టే విధంగా చూసుకోవాలి. జీడిపప్పు వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పును కూడా మిక్సీకి వేసుకుందాం.
సర్లే.
జీడిపప్పు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కూడా, దీన్ని కూడా ఇందులో కలిపేసుకుందాం. ఒక ఇరవై నిమిషాల పాటు ఇది పక్కన పెట్టేసుకుందాం, మసాలా అంతా బాగా పట్టే విధంగా. ఫ్రెండ్స్, కడాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం. కడాయి అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ ఐదు స్పూన్ల వరకు వేసుకుందాం. మసాలా దినుసులు వేసుకుందాం. ఇందులోని కొంచెం ఉప్పు ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కరివేపాకు. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, చికెన్లో నుండి వాటర్ అంతా వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇది ఆ వాటర్ అంతా కూడా ఇంకి మనకి గ్రీన్ చికెన్ రెడీ అవుతుంది. ఇంకాసేపు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ నుంచి నీళ్ళంతా కూడా ఇంకి ఇంకిపోయాయి. మనకైతే గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది. చివరగా గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుందాం. ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. గుమగుమలాడే గ్రీన్ చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది. తినేద్దాం ఇప్పుడు.
సూపర్గా ఉంది గ్రీన్ చికెన్. వెరైటీగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.